హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియోలో రైతు బంధువులందరికీ ఒక అదిరిపోయే అప్డేట్తో మీ ముందుకు వచ్చేశాను ఇక అప్డేట్ ఏంటంటే భారతదేశ వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కేంద్ర ప్రభుత్వం ఒక పెద్ద శుభవార్తను చెప్పడం జరిగింది ఈ నెలలో అంటే ఈ నవంబర్ నెలలో ఈ తేదీన పిఎం కిసాన్ పథకం ఇరవై ఒక్క విడత నిధులు విడుదల చేయనున్నట్లు సమాచారం వచ్చింది అలాగే ఈ పనులు చేసిన వారికి మాత్రమే డబ్బులు జమ్ముతాయి మరి ఈ నిధులు ఎప్పుడు విడుదలవుతాయి ఎవరికి వస్తాయి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం సో ముందుగా తెలుసుకోవలసిన విషయం ఏమిటంటే పిఎం కిసాన్ పథకం ద్వారా భారతదేశ వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ ప్రభుత్వం సంవత్సరానికి మూడు విడతల్లో ఆర్థిక సహాయం అందిస్తుంది ఒక్కో విడతలో రెండు వేల రూపాయలు చెప్పున మొత్తం ఆరు వేల రూపాయలు రైతుల బ్యాంక్ ఖాతాల్లో జమ అవుతాయి ఇప్పటి వరకు ప్రభుత్వం మొత్తం ఇరవై విడతల్లో రైతులకు నిధులు అందించింది ఇక ఇప్పుడు ఇరవై ఒక్క విడతపై అందరి దృష్టి ఉంది సో ఇరవై ఒక్క విడత నిధులు దీపావళి కానుగా అక్టోబర్ పద్దెనిమిదిన విడుదలవుతాయని మొదట అనుకున్నారు కానీ కొన్ని కారణాల వల్ల ఆ నిధులు వాయిదా పడ్డాయి రైతులు కొంత నిరాశ చెందారు కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నుండి మంచి వార్త వచ్చింది తాజా సమాచారం ప్రకారం నవంబర్ ఆరో తేదీ వచ్చేలోపు ఈ నిధులను విడుదల చేయనున్నట్లు సమాచారం వచ్చింది అంటే ఈ తేదీలోపు అర్హత కలిగిన రైతులందరికీ వారి బ్యాంక్ ఖాతాల్లో రెండు వేల రూపాయలు చొప్పున నిధులు డైరెక్ట్గా జమవుతాయి అయితే మీ ఖాతాల్లో డబ్బులు జమ కావాలంటే ఒక ముఖ్యమైన షరతు ఉంది మీరు తప్పనిసరిగా ఈకేవి పూర్తి చేసి ఉండాలి ఎవరైతే ఈకేవీసీ పూర్తి చేసి ఉంటారో వారికే ఈ నిధులు జమవుతాయి చెయ్యని వారికి నిధులు పెండింగ్లో పడే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క రైతు తమ సమీప రైతు సేవా కేంద్రంకి వెళ్ళి ఈకేవీసీ చేసుకోవాలి అదేవిధంగా మీ పంట వివరాలు కూడా ఈ క్రాప్ పోర్టల్లో నమోదు చేసి ఉండాలి అప్పుడే మీకు ఈ నిధులు జమవుతాయి అయితే ప్రస్తుతం ఈ క్రాప్ నమోదు ప్రక్రియ ముగిసింది కానీ ప్రభుత్వం డేట్ను మళ్ళీ పొడిగిస్తే వెంటనే నేను మరో వీడియో రూపంలో మీకు తెలియజేస్తాను ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతులకు ఒక స్పెషల్ క్లారిటీ కౌలు రైతులకు పిఎం కిసాన్ నిధులు అందవు సో ఎందుకంటే వారికి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఆర్థిక సహాయం అందిస్తుంది మొత్తానికి చెప్పాలంటే పిఎం కిసాన్ ఇరవై విడత నిధులు నవంబర్ ఆరో తేదీ వచ్చేలోపు విడుదల కానున్నాయి ఈ కేబీసీ పూర్తి చేసుకున్న రైతుల ఖాతాల్లో రెండు వేల రూపాయలు చెప్పున జమ అవుతాయి సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ది ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్